Hello viewers, welcome to Thallarevu Ruchulu. ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి గుమ్మడికాయ పులుసు అండి. పాతకాలం నాటి రెసిపీ మాట, అట్లీస్ట్ ఒక 150 ఇయర్స్ బ్యాక్ రెసిపీ అని చెప్పొచ్చు. సో సంక్రాంతి వచ్చేస్తుంది కదా, సో కంపల్సరీ ప్రతి తెలుగువారింట్లో, అందులోనే ఆంధ్రాలో అయితే ప్రతి తెలుగువారింట్లో ఈ గుమ్మడికాయ పులుసు అయితే చేసేసుకుంటారన్నమాట. ఒకరోజు భోజనాలు పెట్టుకుంటారు కదా ఆ రోజు. సో డీటెయిల్డ్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా. సో తీయ తీయగా పుల్ల పుల్లగా బాగుంటుంది అన్నమాట. ఒకసారి చూసేయండి. ముందుగా గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుంటున్నాము. మనం పులుసు మరుగుతుండగా చూసాం కదా ఆయిల్ తేరు ఎలా ఉందో. సో కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది అన్నమాట. సో ఆయిల్ వేడెక్కాక అందులోకి మనము చిన్న సైజు ఉల్లిపాయలు రెండు సన్నగా చాప్ చేసుకుని వేసేసుకుంటున్నాం అన్నమాట. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు కారానికి తగినన్ని, ఎలాగో మనం కారం కూడా వేసుకుంటాం కదా, సో ఒక అర డజన్ వరకు పచ్చిమిరపకాయలు వేస్తున్నాము. సో ఇవి వేసి అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉల్లిపాయలని మగ్గించేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు సగం మగ్గాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న టమాటాలు ఒక 2 వరకు ముక్కలు చేసుకుని వేసుకుంటున్నాము. మీడియం సైజు లేదా పెద్దదైతే ఒక టమాటా సరిపోద్ది. సో టమాటాలు త్వరగా మగ్గడానికి ఇందులోనే మనము ఒక దగ్గర దగ్గరగా ఒక స్పూన్ వరకు ఉప్పు వేసేసుకుంటున్నాం అన్నమాట. తర్వాత ఇంకా కొంచెం మనకు రుచికి సరిపడినంత యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు పసుపు వేసుకొని టమాటాలు బాగా మగ్గిచ్చేసుకున్నాక ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే నూరుకుని పెట్టుకున్న మసాలా కూడా వేసుకుంటున్నాము. మసాలాలోకి మనం కొద్దిగా ధనియాలు, జీలకర్ర, గసగసాలు, అలాగే చిన్న లవంగము, చిన్న ఇలాచి అన్నీ ఒక్కొక్కటేనండి, మరీ ఎక్కువ కాదు, కొంచెం వేసుకుంటే సరిపోద్ది అన్నమాట. సో చిన్న దాల్చిన చెక్క ఇవన్నీ కూడా పేస్ట్ చేసుకుని వేసేసుకుంటున్నాం అన్నమాట. సో ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక మనం చూపిస్తున్న విధంగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయని కూడా ముక్కలు చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుంటున్నాం. గుమ్మడికాయ ముక్కలన్నీ ఇవి శుభ్రంగా కడిగేసుకుని కట్ చేసుకుని వేసుకుంటే సరిపోద్ది, ఎలాంటి తొక్క తీయాల్సిన అవసరం లేదన్నమాట. సో పావు కేజీ గుమ్మడికాయకి మనకి పావు కేజీ బెల్లం వరకు పడుతుంది మన తీపికి మాట. మేమైతే మరీ ఎక్కువ తీపి ప్రిఫర్ చేయం కాబట్టి ఒక 150 గ్రామ్స్ వరకు బెల్లం వేసుకుంటున్నాం మేము. మీకు కావాలంటే ఈజీగా ఒక 250 గ్రామ్స్ వరకు వేసుకోవచ్చు, మీకు బాగా తీతీగా ఇష్టమవుతే. సో గుమ్మడికాయ ముక్కలు ఒక 5 నిమిషాలు కలుపుకున్నాక మగ్గాక అందులోకి కారం కూడా వేసుకుంటున్నాం అన్నమాట. కారం అయితే ఒక 1.5 స్పూన్ వరకే వేసాము. అర డజన్ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, ఈ చిట్టి మిరపకాయలు వేసాము మేము, అవి అయితే బాగా కారంగా ఉంటాయి. సో కారం కూడా 1.5 టీ స్పూన్ అయితే వేస్తున్నాము. ఒకసారి ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గిచ్చేసుకుంటే గుమ్మడికాయ ముక్కలకి కారం అనేది బాగా పడుతుంది అన్నమాట. సో గుమ్మడికాయ ముక్కలు కూడా తీయగా ఉంటాయి. సో కారం పట్టించాక అందులోకి మనం వాటర్ వేసుకొని ఒక గుమ్మడికాయ ముక్కలు ఉడికేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. సో కుక్కర్లో అయితే ఈజీగా 15 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు ఉడికిపోతాయి. కానీ మామూలుగా అయితే కుక్కర్లో అయితే ఈజీగా 10 నిమిషాలు ఉడికిపోతాయండి. మామూలుగా కాబట్టి ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు పడతాయి అన్నమాట. నీటిలోనే ఉడికించుకోవాలి. తర్వాత ఈ గుమ్మడికాయ ముక్కలు ఉడికిపోయాక అప్పుడు మనం చింతపండు రసం వేసుకుంటున్నాం అన్నమాట. చింతపండు రసం కూడా చూపిస్తున్న విధంగా వేసుకొని ఇందులోకి తీపికి సరిపడినంత బెల్లము, నేను ఆల్రెడీ చెప్పాను కదండి. సో మేమైతే ఇక్కడ ఒక 150 గ్రామ్స్ వరకు బెల్లం వేస్తున్నాము.
వేసి ఇప్పుడు ఈ బెల్లం కరిగి తీపి అంతా మా ముక్కలకి పట్టుకోవాలి. తీపి పులుపు అన్నది గుమ్మడికాయ ముక్కలకి బాగా పట్టుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు మరగనివ్వాలన్నమాట పులుసుని. పులుసు చిక్కబడిగేంత వరకు ఉంచుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లోనే ఇది మరగనిస్తామన్నమాట. ఇప్పుడు పులుసు రెడీ అయిపోయే లోపల మనం బాండి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు సామాన్లు అన్నీ రెడీ చేసుకొని తాలింపు వేసేసుకోవడం అన్నమాట. కొద్దిగా మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు కంపల్సరీ, అండ్ వెల్లుల్లి కూడా అండి. ఆ ఫ్లేవర్ అయితేనే కరెక్ట్ తాలింపు అన్నది వస్తుంది అన్నమాట. కరివేపాకు అలాగే కొంచెం ఇంగువ వేసుకొని ఇవన్నీ తాలింపు వేసేసుకుని మరుగుతున్న పులుసులోకి వేసేసుకుంటే ఒక మంచి స్మెల్ వస్తుందండి. సో అప్పుడు మనము ఒక 5 మినిట్స్ పాటు సిమ్లో మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ పులుసు అయితే రెడీ అయిపోద్ది అన్నమాట. ఈ తాలింపు అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. అప్పుడే గుమ్మడికాయ పులుసు అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ కొంతమంది గుమ్మడికాయ వాతం అని అంటారన్నమాట. సో ఆ వాతం మరీ ఎక్కువగా ఉండకుండా ఉండడానికి మనం తాలింపు అన్నది వేసుకుంటాం అన్నమాట, వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకుని. సో ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకుంటే మంచిది. సో చూసారు కదా, ఇలా చూపిస్తున్న విధంగా అయితే మేము వేసేసుకుంటున్నాము. ఇంక చాలా డీటెయిల్డ్గా అయితే చెప్పాను అనుకుంటున్నానండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే దయచేసి మా వీడియోస్ అన్నీ ఎండ్ వరకు చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేసేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసేయండి. బాయ్ బాయ్ వ్యూయర్స్, తిరిగి మళ్ళీ ఇంకో రెసిపీతో కలుసుకుందాం.